INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. 2025-26 విద్యా సంవత్సరం మొదలు కానున్న నేపథ్యంలో ముస్లిం మైనార్టీల పిల్లల కోసం తెలంగాణ ప్రభుత్వం నడుపుతున్న తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలల్లో అడ్మిషన్లు జరుగుతున్నాయని ముస్లిం మైనార్టీ తల్లిదండ్రులు తమ పిల్లలను TMREIS స్కూళ్లు, కాలేజీలలో చేర్పించాలని పిలుపునిచ్చారు తెలంగాణ ముస్లిం సంఘాల JAC organising secretary అహ్మద్ ఖాన్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముస్లిం పిల్లల భవిష్యత్తు విద్యతోనే ముడిపడి ఉందని, నేడు విద్య ఎంతో ఖరీదుగా మారిందని, ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ముస్లింల అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని మొదలుపెట్టిన తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కాలేజీలలో చేరి ప్రభుత్వం అందిస్తున్న ఉచిత విద్య, వసతి, ఆహార సదుపాయాలు పొందడంతో పాటు మంచి నడవడిక నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని, పేద ముస్లిం తల్లిదండ్రులకు ఎంతో కొంత ఆర్థిక భారం కూడా తగ్గుతుందని, పిల్లలను పనిలో పంపే బదులు అన్ని ఉచితంగా అందుతున్న తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలలో చేర్పించాల్సిందిగా అహ్మద్ ఖాన్ విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ ప్రభుత్వం ముస్లిం బాలబాలికల కోసం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ అనేది ముస్లింల విద్యార్థులకు చదువుకోవడానికి, ఆ తర్వాత జీవితంలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో దాదాపు 200గా పైగా తెలంగాణ అంతటా బాలుల కోసం, బాలికల కోసం విడివిడిగా మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ స్థాపించడం జరిగింది. ఈ స్కూల్ స్థాపించడానికి కారణం ఏమిటంటే, సచార్ కమిటీ తాను ఇచ్చిన రిపోర్టులో ముస్లింలు దళితుల కంటే కూడా అధమ స్థానంలో ఉన్నారని, ఈ స్థితి నుంచి ముస్లిం యువత బయటపడాలంటే వాళ్లకు విద్య ఒకటే మార్గమని సూచిస్తూ పలు సూచనలు చేసింది. ఇది గుర్తించిన ప్రభుత్వం ముస్లిం బాలబాలికల కోసం రెసిడెన్షియల్ స్కూల్ పెట్టి దాదాపు ఒక్కొక్క విద్యార్థికి ఏడాదికి 1,00,000 రూపాయల పైన ఖర్చు అయ్యేటట్టు అన్ని సౌకర్యాలు ఇచ్చింది. మంచి నాణ్యత గల తిండి, బట్టలు, దుప్పట్లు, షూ ఇలాంటి అన్ని రకాల వసతులు కల్పించింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ పథకాన్ని, ఈ రెసిడెన్షియల్ స్కూళ్లను మన ముస్లిమ్స్ సరైన పద్ధతిలో సద్వినియోగం చేయడం లేదు. చాలామంది ముస్లిమ్స్ పేదరికంతో ఉండి భేదాలు చేసుకుంటూ, హోటల్లో పని చేసుకుంటూ, ఆటోలు నడుపుకుంటూ తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ పాఠశాలలో చదివించి దాదాపు నెలకు 1000 నుంచి 2000 రూపాయల ఫీజులు చెల్లించి అప్పుల పాలై ఆ పిల్లగాళ్లను చదివించడం జరుగుతుంది. కానీ ఈ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివించడం వల్ల మనకి ఎలాంటి ఖర్చు ఉండదు, పైపెచ్చు మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అయితే ఈ విషయాన్ని చాలామంది ముస్లిమ్స్ గమనించక మన పిల్లలకు మన ఇంట్లోనే ఉండాలని, మనతోటే ఉండాలని వాళ్లకు బయట పంపాక వాళ్లకు సరైన నైపుణ్యం కలగకుండా చేసుకుంటూ అతి కష్టం మీద పిల్లలకు 10th వరకు చదివించి ఆ తర్వాత వీళ్ళ చదువులోకైనా అప్పులు కావచ్చు, ఖర్చులు కావచ్చు చూసుకుంటూ ఇక మేము చదివించలేమంటూ ఆ పిల్లలను 10th దాటంగానే చదువులు మాన్పిస్తున్నారు. దీనికి కారణం పేదరికం. ముస్లింల పేదరికాన్ని గుర్తించి, మనలోని నిరక్షరాస్యతను గుర్తించి ప్రభుత్వం మన ముస్లింల కోసం ఒక మంచి పథకం పెట్టింది. అదే మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్. ఈ స్కూళ్లను మన ముస్లింలందరూ సద్వినియోగం చేసుకోవాలి. మన పిల్లలను ఆ స్కూల్లో చేర్పించడం వల్ల చదువుతో పాటు వివిధ రకాల నైపుణ్యాలు అక్కడ ఉన్న ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళు నేర్పే బోధనేతర శిక్షణ ఆ పిల్లలకు ముందు ముందు జీవితంలో చాలా బాగుంటుంది. ఈ విషయాలను మన ముస్లిం సమాజం సరిగ్గా గుర్తించడం లేదు. అందరితో పాటు మనం కూడా ప్రైవేట్ స్కూళ్ళకు పంపించడం, చదివించడం, తర్వాత అప్పుల పాలు కావడం ఇది సరైన పద్ధతి కాదు. ఇంకొక విషయం ఏమిటంటే సంచార జాతి ముస్లింలకు ఈ స్కూల్స్ చాలా మంచివి. కారణం ఏంటంటే వాళ్ళు ఒక చోట ఉండక ఒక చోటు నుండి ఇంకో చోట సంచరిస్తూ వాళ్ళ పిల్లలకు చదువు చెప్పలేకపోతున్నారు. ఈ సంవత్సరం ఒక పట్టణం నుండి ఇంకో సంవత్సరం ఇంకో పట్టణం ఉండడం వల్ల ఆ పిల్లలకు చదువు అనేది అప్పటం లేదు. అలాంటి సంచార జాతి ముస్లింలకు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళు చాలా మంచిది. వాళ్ళ పిల్లలకు ఆ స్కూల్లో చేర్పించి వాళ్ళు సంచరిస్తూ ఎక్కడ బతుకుదెరువు కోసం పని చేసుకున్న వాళ్ళ పిల్లలకు చదువు అబ్బుతుంది. రాబోయే రోజుల్లో ఆ పిల్లలు కూడా మంచి భవిష్యత్తుతోటి, మంచి విద్యతోటి జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ రోజు చూడండి, గత సంవత్సరం ఈ మైనార్టీ స్కూళ్ళలో అడ్మిషన్లు లేక 36,000 సీట్లు ఖాళీగా ఉండిపోయింది. ఇది ఎంత అన్యాయం ఇది! మన కోసం ప్రభుత్వం ఒక బృహత్తరమైన పథకం తీసుకొస్తే మన ముస్లిం పిల్లలకు దాంట్లో చేర్పించాల్సిన బాధ్యత కూడా మనది ఉంటుంది. మన చుట్టుపక్కల కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన బంధువుల పిల్లలు కావచ్చు, ఈ పిల్లలందరినీ అలాంటి స్కూల్లో చేర్పించడానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. మన పక్క వాళ్ళతోటి కూడా ఆ పని చేయించాలి. అప్పుడే ఆ స్కూళ్ళకు సార్థకత ఉంటుంది, మన పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. దీని కారణంగా ఒకవేళ గత సంవత్సరం 36,000 సీట్లు ఖాళీ ఉండిపోయింది. ఈ సంవత్సరం కూడా ఇలాగే ఉందనుకోండి, ఇంకా 2-3 ఏళ్ళు చూసి గవర్నమెంట్ ఈ మైనార్టీ స్కూళ్లను ఓపెన్ స్కూళ్ళుగా మారిస్తే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? సర్దార్ కమిటీ నివేదిక ప్రకారం కూడా ఒకసారి గమనించండి. సర్దార్ నివేదిక ప్రకారం కూడా మనం దళితుల కంటే కూడా అధమ స్థానం ఉన్నాం. కారణం ఏంటంటే స్వతంత్రం వచ్చినప్పుడు దాదాపు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా సమానంగా ఉన్నారు. స్వతంత్రం వచ్చినప్పుడు ఇంకా ముస్లింల పరిస్థితులు బాగున్నాయి. రాను రాను ఈ హాస్టళ్లను, ఈ రెసిడెన్షియల్ స్కూళ్లను దళితులు, ఎస్టీలు సద్వినియోగం చేసుకున్నంత ఈ కాలంలో మైనార్టీ స్కూళ్లను మన ముస్లిం సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. దయచేసి ఈ రెసిడెన్షియల్ స్కూళ్లలో మన పిల్లలను చేర్పిద్దాం, ఆ బాధ్యత మనం తీసుకుందాం. అడ్మిషన్ల కొరకు రెసిడెన్షియల్ స్కూల్లోని టీచర్లు ఈ ఎండలో తిరిగి పిల్లలకు అడ్మిషన్ల కోసం ఇంటింటికి పోయి బతిమాలాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో మన పిల్లలు మంచిగా చదువుకోవాలన్నా మనకు ఇలాంటి మైనార్టీ రెసిడెన్షియల్ లెక్క ఐటీఐ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఐటీఐలు కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, రావాలంటే మన పిల్లలను ఇప్పటి నుంచే మనం మైనార్టీ రెసిడెన్షియల్ హాస్టల్లో చదివిస్తే వాళ్ళు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఈ విషయంలో గమనించి తెలంగాణలోని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను సాధ్యమైనంత వరకు చుట్టుపక్కల ఉన్న ముస్లిం పిల్లలను ఈ రెసిడెన్షియల్ స్కూళ్లలో చదివించాలని మా ముస్లిం జేసీ తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.